కర్నూలు జిల్లా కౌతాళం మండలంలో ముప్పై ఐదు లక్షల రూపాయలతో పూర్తయిన పలు అభివృద్ధి పనులను ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వైసీపీ యువనేత ఆదిరెడ్డి మాట్లాడుతూ బాలనాగిరెడ్డిని ఐదవసారి ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రి పదవిలో చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్కూల్ పిల్లలు చాలా ఇబ్బంది పడుతుండ్రి. అందుకోసమే అన్న ఇట్లుందన్న పరిస్థితి అని అంటే వెంటనే అప్పుడే స్పందించి అప్పుడే ఎంపీపీ గ్రాంట్ లో చెప్పి అక్కడ మన వెంకటరామరెడ్డి అన్నకు చెప్పి, ఆయన తర్వాత ఎంపీపీకి చెప్పి, బుజ్జి సామాన్యకు చెప్పి వెంటనే అది ఎంత కష్టమో మేము ఎంత కష్టపడినామంటే గినా బోర్ ఫెయిల్ అయినా ఇంకొక బోర్ మళ్ళీ వేసి ఎంతో కష్టపడి ఈరోజు మేము ఆ ఈరోజు ఈ నీటిని సమస్యని చాలా పరిష్కరించినారు మన అన్న. అందుకోసమే నాలుగోసారి గెలిచినాము, ఐదోసారి కూడా మళ్ళీ గెలుస్తాము. ఎందుకంటే గినా చెప్పిన ఒక్కసారే ఒకే ఒక్కసారి చెప్పినామన్నా ఇట్లుందన్నా స్కూల్ పిల్లలు ఇబ్బంది పడుతున్నారని, అది కూడా ఒకసారి పేపర్లో కూడా చూసినాడు, చూసిన వెంటనే చెప్పినాడు. అందుకోసమే మళ్ళీ రాబోయే కాలంలో మళ్ళీ మేమేమో అన్నని మెజారిటీతో గెలిపించుకుందాము, మళ్ళీ వచ్చేది మంత్రిగా చూడాలని మన ఆశ.